అండి అందరికి నమస్తే శ్రీ శక్తి పెరుమడ మెడిటేషన్ ఛానల్ కు అందరికీ స్వాగతం సుస్వాగతం సో మరి ఇవాళ ఒక మంచి టాపిక్ తో మేము ముందుకు వచ్చానండి మరి ధ్యానం చేస్తాం ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అని తెలుసు మరి ఆ శ్వాసకుండే ఇంపార్టెన్స్ ఎందుకు శ్వాస మీదనే ధ్యాస పెట్టాలి మిగతా విషయాల పైన కానీ చాలా చాలా ధ్యాన పద్ధతులు ఉన్నాయి కదా మరి అలా ఎందుకు ఫాలో అవ్వట్లేదు అని అని అనుకుంటే సో ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టాలన్న ఆ క్వశ్చన్ కి ఈ పుస్తకం మనకి చాలా సమాధానం ఇస్తుందండి ఏంటంటే గనక ఇది తెలిసి పీల్చుకో తెలివి తెచ్చుకో ఈ టైటిల్ నాకు చాలా చాలా అట్రాక్ట్ అనిపించి ఏంటి అనేది తెలిసి పిల్చుకోవాలంట తెలివి తెచ్చుకోవాలంట ఆ పీల్చుకునే దాంట్లో కూడా సో మరి ఇది చాలా నచ్చింది నాకు ఈ పుస్తకం పైన ఉండే ఈ టైటిల్ ఫ్రెండ్స్ సో అందుకని చాలా మందికి తెలుసండి శ్వాసను ఎందుకు గమని సీనియర్ మాస్టర్స్ అందరికి కూడా బట్ ఈ వీడియో కొత్తగా చూస్తున్న వారు ఎవరికైనా అంటే ధ్యానం అంటే ఏంటి ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టాలి సో శ్వాసను ఎందుకు గమనించాలని అన్న వాళ్ళకి ఇది మనకు తెలిసొస్తుంది ఈ ఈ విధంగానైనా నేను తెలియ చెప్పిన దాన్ని అవుతాను అండ్ నేను కూడా తెలుసుకుంటాను అన్నట్టుగా నేను ఈ వీడియో చేయడం జరుగుతోందండి సో మరి నాకు ఒక అలవాటు ఉంది అదేంటంటే ఏదైనా సరే బుక్ తీసుకున్నప్పుడు దాని బ్యాక్ సైడ్ చదవడం ఫస్ట్ అది అలవాటు ఉంది అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఈ పుస్తకాన్ని తెనాలి వారు ప్రచురించారండి సమర్థ సద్గురు వేదపీఠం వారు చాలా అంటే చాలా చక్కగా సారీ చాలా బాగుంది అర్థమయ్యే విధంగా నెమ్మదిగా మన ప్రస్తుత జీవితానికి సంబంధించిన విషయాలతో కూడుకొని ఉంది ఇది సో మరి అది ఏంటో ఒకసారి మళ్ళీ మనం పుస్తక పఠనంలోకి లోతుల్లోకి వెళ్లే కొద్ది కూడా మనకు తెలిసి వస్తుంది అంతకంటే ముందుగా సో మరి ఇక్కడ ఉంది బ్యాక్గ్రౌండ్ ఏదో ఇచ్చారు ఆ సో శ్వాస తీసుకోవటం విడిచిపెట్టడం ప్రతి జీవికి విధించబడిన ఓ అనివార్య చర్య జీవించి ఉన్న ప్రతి జీవే కాదు ఈ సృష్టిలో ఉన్న ప్రతి అణువు తనదైన శ్వాసను తను పీల్చుకుంటోంది ప్రతి చెట్టు ప్రతి కొండ మాత్రమే కాదండి గ్రహ నక్షత్రాలు మొదలుకొని సూర్య చంద్రాదులతో సహా సమస్త గ్రహ నక్షత్రాలు శ్వాసిస్తున్నాయి అసలు నిజానికి ఈ పైన చెప్తున్నవన్నీ ఈ అనంత ఆకాశంలో నుంచి సృష్టించబడ్డవే అలాంటి ఈ అనంత ఆకాశం కూడా శ్వాసిస్తోంది ఈ మహా సత్యాన్ని సవివరంగా తెలుసుకున్న కొద్దీ ఆశ్చర్యమేస్తుందంట మరి ఎలాంటి ఆశ్చర్యకరమైన విషయాలు ఇందులో ఉన్నాయో దక్కని ఉన్నాయో మరి మనం కూడా అవగతం చేసుకుందామండి ఆ సంగతిలో ఉంచి మనము మన శ్వాసను అవగాహన చేసుకోవాలి శ్వాస లేకపోతే మనము లేము జీవించటానికి శ్వాస ఎంత అవసరమో మనకు మనకి తెలిసింది చాలా తక్కువ ఆ శ్వాసను తెలిసి పీల్చుకుంటే జ్ఞాపక శక్తి పెంచుకోవచ్చు మనం ఏమనుకుంటున్నా శ్వాస ఉండాలి శ్వాస ఆడితేనే మనం బ్రతికి ఉంటాము లేకపోతే ఇలా ఒక సెకండ్ ఇలా మూసుకొని అన్న అంటే లేదు ఇంకెళ్ళిపోతాం ప్రాణాలు విడిచిపెట్టేస్తామన్న ఆ విషయ జ్ఞానం ఒక్కటే ఉంది మరి ఇంకెంతో విషయ జ్ఞానం ఉందంట ఈ శ్వాసలో అందుకే తెలిసి పీల్చుకోమంటున్నారు తెలిసి పీల్చుకుంటే జ్ఞాపక శక్తిని పెంచుకోవచ్చు అంట రోగాలు పోగొట్టుకోవచ్చు అంట విశ్వానికి ఈ విశ్వానికి సమస్త విశ్వానికి మిత్రులుగా మారవచ్చు అంట మనకున్న ఆర్థిక పరిస్థితులు మొత్తాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు అంట అందరికీ అఖండ అన్నదానం చేయటం ఎలాగో మేధస్సును పెంచుకోవటమే కాదు అనేక అనేక మంది మేధస్సును ఆ ఒక సెకండ్ అనేక మంది మెదళ్లలో పట్టిన బూజును కూడా దులపవచ్చంట శ్వాసవీత ధ్యాస ద్వారా శ్వాసను తెలిసి పిలుచుకోవటం ద్వారా నేడు స్వార్థపూరిత ఆలోచనల చీకటి గుహల్లో మనిషి తెలివి తప్పి తిరుగుతున్నాడు కాస్త తెలివి తెచ్చుకొని వెలుగు వైపు చూడగలిగితే వేల వేల మంది దివ్యాత్మల రహస్య ఆహ్వానం మనల్ని ఆ వైపుకి స్పందించేలా చేస్తుంది అందుకే తెలిసి పీల్చుకొని తెలివి తెచ్చుకుందాం అని అంటున్నారు ఇక్కడ రాశారండి వీరు అక్కరాజు వెంకటేశ్వర ప్రసాద్ గారు సమర్థ సద్గురు వేదపీఠం తెనాలి అంటే ఎంత చక్కని బుఃఖందించారు పదూ మనకున్న ఏ అనుమానాలు ఉన్నా కూడా సో మరి నాకు తెలిసిపోతాయనే అనుకుంటున్నాను ఈ శ్వాసను ఎందుకు పీల్చుకోమని చెప్పారని చెప్పేసి సో శ్వాస మహా విజ్ఞాన్ అని ఒక అత్యవసర రహస్యమయ విజ్ఞానము ఏడు భాగములుగా అందించబడుతోంది ఈ పుస్తక పఠనం లోపలికి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్ నేను సో ప్రతి ఒక్కరూ తక్షణం తెలుసుకోవలసిన ఎన్నో ఆధ్యాత్మిక రహస్యాంశాలతోనూ నేటి వరకు ఇంకా ప్రపంచానికి తెలియని ఎన్నో అమూల్యాంశాలతోనూ పుస్తక రూపంలో ప్రకటించబడుతున్నాయి ఋషులంతా మానవ జాతి పట్ల ఎంతో కలవరపడుతూ మరెంతో ఆవేదనతో తెలియచేస్తోన్న ఈ అమూల్యమైన విషయాలని ముందు మనం తెలుసుకొని యావన్ మందికి త్వర త్వరగా అందించేందుకు ప్రయత్నించాలి అదే మనం సద్గురువుకి అసలైన గురు దక్షిణగా తెలియచేశారు సద్ సమర్థ సద్గురు దేవులు ఆధ్యాత్మికతకు ఓ సిలబస్ ఉంది ఆధ్యాత్మికతకు ఒక సిలబస్ ఉంది ఆ విషయాన్ని మనం మర్చిపోకూడదు అంటుంటారు ఆ సిలబస్ లో రెండే రెండు రెండే రెండు ప్రాథమిక అంశాలున్నాయి ఒకటి శ్వాస మరొకటి రెండవది శబ్దము మన భాగవశాన ఈ రెండింటి గురించిన సమగ్ర సమాచారం సమర్థ సద్గురు వేద పీఠము తెనాలి వారి ద్వారా మనకు అందించబడుతోంది వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం శ్వాస గురించి శ్వాస మహావిజ్ఞాన్ పేరున ఏడు పుస్తకాల ద్వారా అలాగే మరికొన్ని విశేషమైన పుస్తకాల ద్వారా శబ్ద విజ్ఞానం గురించి అందిస్తూ ఓ అత్యద్భుతమైన సంచలనాత్మకమైన విషయాన్ని ప్రకటించారు ఏ విద్య నేర్చుకుంటే ఇక నేర్చుకోవలసింది లేదో అలాగే ఏ ఒక్కటి తెలిస్తే ఇక వాటంతట అవే అన్నీ తెలిసిపోతాయో ఆ అద్భుతమైన పరాకాష్ట విద్యే గాయత్రి విద్య అది ఊపిరి విద్యగా అందరికీ త్వర త్వరగా అందించబడాలని హిమాలయన్ మాస్టర్స్ యొక్క కోరికగా తెలియచేయబడుతోంది ఫ్రెండ్స్ ఊరూరా ఊపిరి విద్య ఇంటింటా గాయత్రి విద్య అని చెప్పారండి ఇక్కడ పరాకాష్ట అంటే అంత అద్భుతమైన నెక్స్ట్ లెవెల్ అనమాట ఆ పరాకాష్టకు చేరుకున్న ఆ విద్యనే గాయత్రి విద్య ఆ విద్యనే ఊపిరికి సంబంధించిన విద్య అంట నాకు ఎగ్జైటింగ్ గా ఉంది ఫ్రెండ్స్ ఏంటి ఆ గాయత్రి విద్య గాయత్రి మాత గాయత్రి మాత అంటేనే మనకు ఆ వేదమంత్రాలకు మంత్రాలకు సారీ ఆ వేదాలకు ఆధిపత్యం వహిస్తూ ఉంటున్న వారు ఆ గాయత్రి మాత సో వారికి మరి ఆ విద్యని మనం ఏదైతే ఆ విద్యను అభ్యసిస్తే ఊపిరి విద్యగా మారుతుందో మరి అలాంటి విద్యని మనం అభ్యసిస్తున్నాం సో మరి ఇంకెన్ని వేదాల సారాంశం మనకు తెలియవస్తుందో చూడండి ఈ ఊపిరి ద్వారా ఈ శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా శ్వాసను పీల్చుకోవటం ద్వారా అందుకే తెలిసి పీల్చుకో తెలివి తెచ్చుకో అని చెప్పారు అని అనిపిస్తోంది నాకైతే గనక చాలా ఎక్సైటింగ్ గా ఉంది ఫ్రెండ్స్ కదూ సో మరి నీ శ్వాసలో అనంత శక్తులు నిండి ఉన్నాయి ఇది ఇంకా అసలైన టాపిక్ లోకి వెళ్ళిపోతున్నాము ఫ్రెండ్స్ అది ముందు మాటగా వెలువడించబడింది ఇది వచ్చేసి నీ శ్వాసలో అనంత శక్తులు నిండి ఉన్నాయి అసలైన టాపిక్ లోకి వెళ్ళబోతున్నా తెలిసి పీల్చుకో తెలివి తెచ్చుకో ముందు ఈ రహస్యం తెలుసుకో అంటున్నారు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా ఆత్మ బంధువులారా అని ఎంతో చక్కగా సంబోధించారండి వారు మనల్ని భారతీయ ఆధ్యాత్మికత గురించి మన ఋషులు మనకు ఏమి చెబుతారంటే అసలు ఆధ్యాత్మికత అంటే ఎలా జీవించాలో తెలియచేసే ఓ అద్భుతమైన విద్య అని చెబుతారు మనిషి అయి పుట్టిన ప్రతివాడు ఇష్టం ఇష్టమున్నా లేకపోయినా ఎప్పటికో అప్పటికీ ఈ విద్య నేర్చుకుని తీరుతాడు ఆధ్యాత్మికత అంటే మనం ఎలా జీవించాలో వి నేర్పే విద్య అని మర్చిపోయామంట అదేదో బాగా వయసు వచ్చి రిటైర్ అయిపోయాక ముసలితనములోనో కాలక్షేపం కోసము పోయిన సత్తువ తెచ్చుకునేందుకు పాత తీపి చేదు జ్ఞాపకాల నుంచి మనస్సును మళ్లించడం కోసమోనని కొందరు భావిస్తుంటారు కానీ ఇది సరి అయినది కాదని మనకెంత స్పష్టంగా అర్థమైతే అంత అదృష్టవంతులం అలా మన దృష్టి కోణం మారినప్పుడే మనకు ఆ విద్య సవ్యంగా వంటపడుతుంది మామూలు భౌతికమైన చదువుల కోసం మనం ఎంతో సమయాన్ని డబ్బుని ఖర్చు పెడుతున్నాం అవునా అవును ఎంతో ప్రయాసపడి రకరకాల శ్రమల కోర్చి చదువులు పూర్తి చేసుకుంటాం చదువు పూర్తయ్యాక మన అదృష్టం బాగుండి ఓ మంచి ఉద్యోగం వస్తే చాలా సంతోషిస్తాం ఇక అప్పటి నుంచి జీవితం మీద మనకున్న కోరికలు ఆశలు లక్ష్యాలతో మనం తృప్తిగా జీవితం సాగిస్తాం మనకున్న అలా ఎంత వరకు సాగిస్తాం ఈ జీవితాంతం వరకు సుఖ జీవనాన్ని సాగించగలం ఆ పైన అంటే మనం చనిపోయాక మన చదువులు మన హోదాలు మనకి ఉపయోగపడతాయా ఉపయోగపడవు ఇది భౌతిక విద్యకు సంబంధించిన అంశము అదే ఆధ్యాత్మిక విద్యను గురించి ఋషులేం చెప్తారంటే ఇప్పుడు మీరు నేర్చుకున్న ఆధ్యాత్మిక విద్య ఈ జన్మకే కాదు రాబోయే జన్మ జన్మల వరకు మీ వెంట ఉండి మిమ్మల్ని ఉన్నత పథానికి చేర్చేందుకు అమితంగా తోడ్పడుతుంది అంటున్నారు చూడండి మరి ఎలాంటి విద్యను మనం నేర్చుకుంటున్నాము కదూ గాయత్రి విద్య అని చెప్పారు మరి అలాంటి గాయత్రి విద్యను మనం నేర్చుకుంటున్నాము ఫ్రెండ్స్ చుట్టూ వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నా ఆధ్యాత్మిక విద్య నేర్చుకుంటున్న వారందరి వారికి ఆనందానుభూతులే కలుగుతుంటాయి అని చెబుతారు మనము మన పిల్లలు చదువుకుంటున్న ఈ చదువులకు అంటే ఈ చదువులకు అంటే ఈ భౌతిక విద్యకు ఎలా అయితే ఓ సిలబస్ ఉంటుందో అలాగే ఈ ఆధ్యాత్మిక విద్యకు కూడా ఓ సిలబస్ ఉంటుంది భౌతిక విద్య మాది మాదిరిగానే ఈ ఆధ్యాత్మిక విద్య యొక్క సిలబస్ లో కూడా నూతనంగా కొన్ని అంశాలు చేర్చబడటం అలాగే ఋషులు మహాత్ములు తామాశిస్తోన్న మార్పులు చేర్పులకు అనుగుణంగా చిన్న చిన్న సవరణలు జరుగుతుండటం కూడా కద్దు ఇది కూడా మనకెంతో స్పష్టంగా అర్థం అవ్వాలి ఇంత అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక విద్య యొక్క సిలబస్ లో మొట్టమొదటిగా శ్వాస గురించి తెలియచేయబడింది మనం జీవించి ఉండటానికి శ్వాస ఎంత అవసరమో అలాగే ఆధ్యాత్మికతలో కూడా శ్వాసకు ప్రాధాన్యతనివ్వకపోతే శ్వాస పట్ల సరి అయిన అవగాహన లేకపోతే శ్వాస మహా విజ్ఞాన్ గురించి తెలియకపోతే ఆధ్యాత్మిక విద్య పిసరంతా కూడా బోధపడదు దీన్ని మనం బాగా గుర్తుంచుకోవాలి చూడండి ఎంత ఇంపార్టెంటో మరి మనం శ్వాస గురించి తెలుసుకోవటం అనేది కదా మనకు అసలు ఈ దీనిపైన అవగాహన లేకపోతే ఎలాంటి ఆధ్యాత్మిక విద్య అనేది ఒక పిసరంతా కూడా మనకు బోధపడదంట అవగతం అవగాహనకు రాదంట ఈ విషయాన్ని మనం గుర్తుంచుకుంటూ అసంభవాలను సంభవాలుగా మార్చగలిగే శక్తి సామర్థ్యాలున్న అద్భుతమైన వారు మన ప్రాచీన ఋషులు ఆడటం కానీ చిన్న విషయాన్ని పెద్దవిగా చేసి చెప్పటం కానీ చేతకాని సత్యసంధులు ప్రేమస్వరూపులు దయాసాగరులు ఈ సందర్భంగా ఓ అద్భుతమైన పరమరహస్యమైన అంశాన్ని మనకందిస్తున్నారు భూమి పుట్టక ముందు నుంచి నేటి వరకు సజీవంగా జీవిస్తోన్న ఎందరో దివ్యాత్మలు ఎంతో ఆతృతతో ఈ మహా సమాచారాన్ని ఇలా అందిస్తున్నారు ఇప్పుడు మనం జీవిస్తున్న ఈ విశేష సమయం మామూలు సమయం కాదని ఇలాంటి విచిత్రత విలక్షణత కలిగిన విశేషమైన సమయము భూమి పుట్టాక రావడం ఇదే ప్రథమమని ఎంతో స్పష్టంగా చెబుతున్నారు ఈ మానవ జాతి నేడు ఓ విచిత్రమైన మలుపులో ఉందని పేర్కొంటూ ఈ అపూర్వమైన కాలాన్ని సద్వినియోగం చేసుకునేందుకు కొన్ని అద్విత అద్వితీయమైన సాధనలను అందజేస్తున్నారు వారి కరుణామృత దృష్టి ప్రస్తుతం విద్యార్థి లోకం మీద విస్తారంగా ప్రవహిస్తోంది చూడండి ఫ్రెండ్స్ వింటున్నారు కదూ విద్యార్థులంటే కాలేజీల్లో స్కూళ్లలో యూనివర్సిటీల్లో చదువుకుంటున్న వారు వారు మాత్రమేనని కాదు ఆధ్యాత్మిక విద్య పట్ల అభిరుచి ఉన్న ప్రతి ఒక్కరూ విద్యార్థులే అతి శక్తివంతమైన ఫలితాలను ఇచ్చే సాధనలను ఈ సందర్భంగా అందచేస్తున్నారు ఫలితాలు శక్తిమ శక్తివంతమైనవే అయినా సాధనలు మాత్రం అతి సరళమైనవి సరళమైనవని తెలియచేస్తున్నారు సులభంగా ప్రతి పిల్లవాడు అర్థం చేసుకోగలిగి ఆచరించగలిగేవే మనకి సందర్భంగా అందచేసేందుకు ప్రయత్నిస్తున్నారు నిజానికి ఇది ఆధ్యాత్మికత కాదు ఆ పేరు పెట్టుకున్నా తప్పేమీ లేదు ఎలా జీవించాలో తెలిపే ఈ మహా సమాచారము ద్వారా రోగాలు లేని కష్టాలు లేని సుఖవంతమైన ఆనందదాయకమైన జీవితాన్ని జీవింప చేయటం కోసం దివ్యాత్మలు మనకు అతి ప్రధానమైన ఇంకా అతి అద్భుతమైన మూలభూతమైన శ్వాస యొక్క ప్రాధాన్యతను అందులో నిక్షిప్తమై ఉన్న ప్రచండ శక్తిని శ్వాస విజ్ఞానగా అందించారు సో ఫ్రెండ్స్ మన పైన వారికి కరుణ దయ కదండి మనం కూడా ఉద్ధరించబడాలి మనల్ని మన జీవిత మన జీవితాన్ని ఆనందమయం చేసుకోవాలి మన జీవితం మన చేతుల్లోకి రావాలి ఆనందమయంగా ఆనందంగా ఉండాలని మరి మనకి ఎంత తాపత్రయం ఉంటుందో మనకి మించిన తాపత్రయం వారికి ఉంటుంది మనకి వారు ఎంత సహాయ సహకారాలు అందిస్తున్నారో చూడండి అర్థం అవుతుంది కదండి ఫ్రెండ్స్ నేను చదివి వినిపిస్తున్నది అందుకే నెమ్మదిగా చదువుతూ వస్తున్నాను నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకుంటూ వెళ్తా నిజానికి మన మనిషికి శ్వాసించటం తెలిస్తే కష్టాలు రావు రోగాలు రావు దుఃఖాలు ఉండవు నిరాశ నిస్పృహలు ఉండవు శత్రువులు ఉండరు చూడండి ఎన్ని ఉండవో మనకి కదా అంతెందుకు వారికి అసంభవమైనది ఏదీ ఉండదంట ఇది దివ్యాత్మలు ఎంతో స్పష్టంగా పేర్కొన్న మహాసత్యము ఎక్సలెంట్ ఫ్రెండ్స్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా చెప్పారండి ఈ విషయాన్ని సో మరి మనం ఎంతటి ఎంత శ్వాస మీద ధ్యాస పెట్టి శ్వాస శ్వాసను గమనిస్తూ ఉండాలో మనకు అర్థమవుతుంది శ్వాసతో ఎలా ప్రయాణం చేయాలి ఏంటి ఆధ్యాత్మిక జీవితం ఆధ్యాత్మిక ప్రయాణం అంటే ఏంటో ఇక ముందు ఇంకా ఇంకా తెలుసుకుందాం విన్న వారందరికీ వీక్షించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండ్స్ ఈ శ్రీ శక్తి పిరమల మెడిటేషన్ ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఎందుకంటే ఈ జ్ఞానం మనతో పాటు మనతోనే ఉండిపోకుండా పదుగురికి మనం కూడా అందించిన వారం అవుతాం కనుక షేర్ చేయాలి థ్యాంక్ యూ సో మచ్ అలాగే పక్కన ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేస్తే ఇలాంటి ఇలాంటి విజ్ఞానవంతమైన తో మీ ముందు ఉంటాం కృతజ్ఞతలు ధన్యవాదాలు